Hi bro.
Hi.
Pastor Praveen గారిని చంపింది హిందువులే అన్న వ్యక్తి మీ ఫ్రెండే అని తెలిసింది. మీతో కలిసి ఇక్కడే పనిచేస్తున్నాడని కూడా తెలిసింది. ఏంటి బ్రో, అతను అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అసలు అతని ప్రస్తావన?
ఆయనదంటే నోటు దోలండి. యాక్చువల్గా ఆయన గురించి ఏం తెలియదు మనోడికి. ఏదో వైరల్ అయిపోదాం, నేను జనాల్లో కనపడిపోవాలి, వైరల్ కంటెంట్ కదా, ఏమైనా మాట్లాడితే అయితే. ఇది ఏంటంటే ఒక పెద్ద ఇష్యూ అని ఆయన గమనించలేకపోయాడు. నోటికి వచ్చింది వాగాడు. సో ఇప్పుడు ఇరుక్కున్నాడు. సో దానివల్ల సారీ అని వీడియో కూడా పెట్టాడు. మరి ఎందుకంటే అసలు ఏం జరిగింది ఏంటన్నది రోజు రోజుకి వేరే వేరే కోణాలతో వెళ్తుంది ఇది కేసు. అసలు ఏం జరుగుతుంది ఏంటో అసలు నాకే అర్థం కావట్లా. సో ఏమీ తెలియకుండా వాడు మాట్లాడి అలా అయ్యాడు. సో అది.
సో అతను మీకు ఎప్పుడు పరిచయం? ఏ ఏ ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి, అసలు ఎప్పటి నుంచి పరిచయం మీకు?
ఆయన హైదరాబాద్ వెళ్తే ఎడిటర్ ఆయన. ఎవరు ఇవన్నీ ఎందుకులే కానీ ఆయన ఎడిటరు. సో అలా పరిచయం నాకు. సో మరి ఆ తర్వాత వీడియో వచ్చాక కూడా నేను అడిగాను. అడిగితే నేను తెలియక మాట్లాడాను కృష్ణ, సారీ వీడియో కూడా పెట్టాను, ఆ వీడియో వైరల్ అవ్వట్లేదు, ఇదే అవుతుంది, నాకు ఫోన్లు ఎక్కడెక్కడ నుంచి వస్తున్నాయి అన్నాడు. ఇంకోసారి ఎప్పుడైనా కెమెరాలు పెడుతున్నారు, మైకులు పెడుతున్నారు, మాట్లాడేద్దామని అలా మాట్లాడమాక, ఇలాగే ఉంటది, చూసుకొని మాట్లాడుకో, కొన్ని రోజులు బయటికి రామాక అని చెప్పాం అంతే.
సో అతను మాట్లాడే వర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లాస్టరు అవి ఇవి అని చెప్పేసి ఎందుకంత ఆయనకి పాపం క్రిస్టియానిటీ మీద ఆయన మీద ఎందుకంత కోపం అతనికి?
ఇప్పుడు ఆయన మీద కోపాన్ని కాదు, ఇప్పుడు రవితేజ సినిమా ఒకటి ఉంటుంది చూసావా, మినిస్టర్ మీద రాయేసి కొడితే దేనికి కొట్టేవరా అంటే ఫోటోలు పడతాయి పేపర్లో అంటాడు. ఆ టైప్ మైండ్ సెట్ మాట మా ఊరిది. అంటే మాట్లాడితే నేను ఎక్కడ వైరల్ అయిపోతా, నేను జనాల్లో కనపడాలి, నా పేరు అందరికి తెలియాలన్నట్టుగా ఆ వర్షంతో మాట్లాడాడు. సో అది మ్యాటర్.
సో అతను అప్పటికి ఓకేనా, నార్మల్ గా ఉన్నాడా లేకపోతే ఏమన్నా డ్రింక్ చేయటం అట్లాంటిది ఏమన్నా చేయటం?
లేదు, డ్రింక్ ఏం చేయలేదు, నార్మల్ గానే ఉన్నాడు. ఆ యాక్చువల్ గా నన్ను అడిగారు, నాకు తెలియదు సార్, నేను వాటి గురించి మాట్లాడను, తెలియని వ్యక్తుల గురించి నేను ఎలా మాట్లాడతాను అన్నా. నేను మాట్లాడతానని మనోడు మాట్లాడాడు, నేను పక్కకు వచ్చా అంతే. ఆ రోజు నేను ఉన్నా కానీ నేను మాట్లాడలేదు అంతే. అది
సో అతనికి హిందుత్వం గురించి అతను అంటే వెళ్తారా టెంపుల్ కి కొంచెం వెళ్ళటం అట్లాంటివి ఏమైనా చేస్తారా అతను?
వెళ్తాడు, హనుమాను సంబంధించినవి కూడా స్టేటస్లు పెడతాడు, అన్ని చేస్తాడు. ఈ రోజు కూడా పెట్టినట్టు ఉన్నాడు స్టేటస్ హనుమాన్దే. ఇంక చేస్తూ ఉంటాడు, గుళ్ళకి వెళ్తాడు, అన్ని చేస్తాడు.
సో పోలీసులు తీసుకెళ్లారు, విచారించారు అని తెలిసింది. ఏంటి సార్ అది?
అది ఇంకా క్లారిటీ మాకు ఇంకా క్లారిటీ రాలేదండి, అసలు ఏం జరిగింది ఏంటి అన్నది. మనోడైతే ఇంకా రాలేదు కదా, చూడాలి.
సో ఇప్పుడు ఎక్కడున్నారు అతను?
ఇక్కడే ఉన్నాడు, హైదరాబాద్ లో ఉన్నాడు. ఇలా స్టేటస్ పెడతాడు అనమాట. ఆంజనేయ స్వామిది పెట్టాడు ఈరోజు.
ఓకే.
అట్లా.
సో ఓకేనా, తిరుగుతున్నారు బయట ఏమన్నా హౌస్ అరెస్ట్ లాంటివి ఏమన్నా ఉండమన్నారు?
బానే ఉన్నాడు, అదేం లేదు, బానే ఉన్నాడు, బానే తిరుగుతున్నాడు, నార్మల్ గానే ఉన్నాడు. సో చూడాలి ఇక ముందు. అంటే ఇక ఎవరు కూడా ఈ విషయాలు ఏం నిజాలు ఏం తెలియకుండా మాట్లాడమాకండి. ఒక పర్సన్ గతంలో ఏమైనా చేసి ఉండండి, చనిపోయిన తర్వాత ఇక దేవుడితో సమానం. సో దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఆ తర్వాత అంటే పుండి మీద కారం వేసి చేయకూడదు. ఏది ఉన్నది అది అయిపోయింది, ఇంకా దేవుడితో సమానం కాబట్టి మనం కూడా అసలు ఏం జరిగింది అన్న కోణంతో ఆలోచించుకొని మాట్లాడండి. కానీ ఇంకా అయిపోయాడు, ఇలా తిట్టాడు, అందుకే ఇలా చేసి ఇవన్నీ.